హలో నమస్తే, welcome to Surat Bombay discount store. Surat Bombay discount store నుంచి ఈ కోసం మళ్ళీ ప్రత్యేకంగా తెచ్చేసాము today special collection, special video అండి. ఈ రోజు అంతా కూడా స్పెషల్ గా ఉండబోతుంది. ఇది మన రెగ్యులర్ చెప్పే మాట అయినా కానీ ఈ రోజు కలెక్షన్ మాత్రం నిజంగా సూపర్ గా ఉండబోతుంది. సో ఆ కలెక్షన్ చూసే ముందు ఎవరైనా షాప్ కి రావాలనుకుంటే మన షాప్ అడ్రస్ గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. ఈ రోజు ఆ స్పెషల్ కలెక్షన్ ఏంటో, ఆ స్పెషల్ లైవ్ సూపర్ మోడల్స్ ఏంటో ఈ రోజు ప్రత్యక్షంగా మీకోసం రెడీ చేసేసాను, చూసేద్దాము.
Okay sir.
Stock అయిపోయింది కృష్ణా ముకుంద శారీస్. సో సూపర్ గా అంటే సూపర్ క్రేజ్ వచ్చిందండి. సూపర్ అంటే సూపర్ గా రెస్పాన్స్ వచ్చింది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి, మీ అందరికీ తెలిసిన ఐటమ్ ఆల్రెడీ మనం టూ టైమ్స్ మనం ఆల్రెడీ సేల్ చేసాము. మంచి రెస్పాన్స్ వచ్చింది ఈ ఐటమ్ కి. ఈ ఐటమ్ కూడా మొత్తం కంటిన్యూగా ఫుల్ డిజైన్ వస్తుందండి. వచ్చేసి చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి మొత్తం శారీ అంతా కూడా ఫుల్ గా కంటిన్యూగా హెవీ సిల్వర్ ఫాయిల్ తో వస్తుంది. ఈ కృష్ణా ముకుంద శారీస్ వచ్చేసరికి మీకు బ్లౌజ్ కూడా చాలా చాలా సపరేట్ గా ఉంటుంది. బ్లౌజ్ కూడా మంచి కాన్సెప్ట్ వర్క్ బ్లౌజ్ తో వస్తుంది. కేవలం నేను మీకు అందిస్తున్న చాయిస్ కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే.
కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు.
చాలా మంది మిస్ అయ్యారు, ఈసారి మిస్ అవ్వకండి.
Yes sir.
దీంట్లో మనం తక్కువ రేటు కూడా మొన్న ఒకసారి త్రీ టెన్ ఇచ్చాము, కానీ అందరూ త్రీ ఫార్టీ నైన్ చాలా బాగుందన్న, క్వాలిటీ బాగుందన్నారు.
ఎక్కువ మంది.
సో మీకోసం హెవీ డిజైన్ తీసుకొచ్చేసాను.
సో వర్క్ బ్లౌజ్ అనమాట. కంప్లీట్ గా మనకి బార్డర్ అంతా కూడా కట్ వర్క్ వచ్చేసి ఫుల్ మనకి సీక్వెన్స్ తో హెవీ వర్క్ అయితే వచ్చింది. అండ్ రాయల్ బ్లూ కలర్, అలానే మనకి మెరూన్ రెడ్, అలానే మనకి అరిటాకు గ్రీన్, అండ్ మనకి వచ్చేసరికి స్కై బ్లూ షేడ్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి tomato red.
సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో మీ ముందుకు వచ్చేసింది Krishna Mukunda saris. So ఎవరు ఈసారి మిస్ అయినా ఈసారి మనకి మిస్ అవ్వద్దు. ఇంతకుముందు ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే నాకు తెలిసి ఇది కనుక తీసుకున్న వాళ్ళు ఉంటే ఆల్రెడీ ఆటోమేటిక్ గా చాలా ఈజీగా అమ్మేసి ఉంటారు. సో మళ్ళీ రీస్టాక్ అయిపోయింది కాబట్టి మళ్ళీ బుక్ చేసుకుని ఏం పర్వాలేదు, హ్యాపీగా అమ్ముకోవచ్చు.
Yes sir.
మంచి సేల్ ఉన్న ఐటమ్. కేవలం మీకు అందిస్తున్న ప్రైస్ స్పెషల్ ప్రైస్ కేవలం ఆఫర్ లో త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే.
Okay sir.
Next మీకోసం మరొక స్పెషల్ డిజైన్ ఐటమ్ అయితే సూపర్ ఉంటుంది.
సో ఈరోజు అన్ని కూడా బుధవారం భలే భలే స్పెషల్ డిజైన్స్ అండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి స్టార్టింగ్ నుంచి, ఎందుకంటే రీసెలర్స్కి అన్ని కూడా.
కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్, ఇవన్నీ కూడా కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్, చాలా డిఫరెంట్ గా ఉంటుంది.
Yes sir. Okay.
క్లాత్ కూడా ఒరిజినల్ ప్యూర్ వస్తుందండి. క్లాత్ కూడా చాలా చాలా మంచి డిమాండ్ ఉన్న క్లాత్, అట్లాగే చాలా చాలా డిమాండ్ ఉన్న ఐటమ్.
Pure. Yes sir.
చూడండి, మొత్తం కూడా లేటెస్ట్ డిజైన్స్ ఇవన్నీ కూడా. సో దీనికి ఒక స్పెషల్ బ్లౌజ్ ఉందండి, ఆ బ్లౌజ్ కూడా చూపించేస్తా మీకు.
Okay. Okay.
ఈ ఐటమ్ నేను మీకు ఇస్తున్న ప్రైస్ అంటే సర్ప్రైజింగ్ గా ఉంటుంది. చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి స్పెషల్ బ్లౌజ్ చెప్పాను కదా, ఫుల్లీ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. చూడండి, మొత్తం కూడా బ్లౌజ్ అంతా కూడా చాలా special work ఉంటుంది.
Heavy thread work, sequence work, rimjhim, మళ్ళీ చాకో sequence, complete contrast.
so ఈ Special collection అస్సలు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
చాలా చాలా special price ఇస్తున్నాను.
Tomato red, black material చాలా బాగున్నాయి.
చూడండి, మొత్తం కలర్స్ combination కూడా చాలా కొత్తగా లేటెస్ట్ గా ఉంటుంది. ఈ ఐటమ్ నేను మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం టూ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే.
కేవలం రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలండి. సిక్స్ కలర్ చార్ట్ అనమాట. బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అండి. వర్క్ బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్ కాంట్రాస్ట్ అనమాట.
కంప్లీట్ ఫుల్ గా ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. బుధవారం భలే భలే డిజైన్స్ లో నేను మీకు ఇస్తున్న సూపర్ ప్రైస్ కేవలం టూ ఎయిటీ నైన్, రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. Yes sir.
Next మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. ఈ రోజు అంతా కూడా చంపేస్తున్నాయి డిజైన్స్ అన్ని కూడా, చాలా చాలా కొత్త కొత్త కలెక్షన్స్. నెక్స్ట్ ఇంకో కొత్త కలెక్షన్ అంటే చూద్దాం.
Sure sir.
Next Muruga.
చాలా చాలా ఫుల్ డిమాండ్ గా నడుస్తుంది Item వచ్చేసరికి.
Yes sir.
ప్లేనే ఫుల్ డిమాండ్ గా నడుస్తుంది. మీకు ప్లేన్ కాకుండా మీకు ఇంకా స్పెషల్ గా సిరో స్టోన్ ఇస్తున్నాను.
అవును సార్, అవును. Swarovski stone.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి, ఐటమ్ కూడా చాలా మస్తు కలర్స్ మ్యాచింగ్ తో వస్తుంది.
పళ్ళు డిజైన్, టాజిల్స్ వచ్చినాయి, విత్ స్టోన్ ఆల్ ఓవర్ వచ్చింది.
ఇది వచ్చేసి మొత్తం కూడా కంప్లీట్ గా వస్తుందండి.
Yes sir.
Stone work అనేది మీరు ఫ్రిల్స్ లో కూడా కంప్లీట్ గా వస్తుంది. చూడండి, కుచ్చిల్లో కూడా కంప్లీట్ గా స్టోన్ వర్క్ వస్తుంది.
Complete rough and tough washable అండి. అండ్ కస్టమర్స్ రిపీటెడ్గా అడిగే కలెక్షన్ అనమాట.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. లాస్ట్ ఎండింగ్ అనేది బ్లౌజ్ ఉంటుంది.
బ్లౌజ్, ఇది బ్లౌజ్.
చక్కగా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఐటమ్ కూడా చూడండి, మొత్తం కూడా సూపర్ గా ఉంటుంది ఐటమ్ అంతా కూడా.
మెటీరియల్ కూడా వెరీ ఫైన్ ఉంటుందండి, అందుకే రిపీటెడ్.
కంప్లీట్ గా ఫుల్ డిజైన్ వస్తుందండి శారీ అంతా కూడా సిరో స్టోన్. దీంట్లో ఉన్న బ్యూటిఫుల్ మ్యాచింగ్ మనం ఒకసారి చూద్దాము.
సో ఈ బ్యూటిఫుల్ డిజైన్ ఇంకా ఏమేమి కలర్స్ ఉన్నాయి మనకి వచ్చరికి bottle green, maroon red, honey colour, అలానే మనకి chocolate colour, bottle green.
colours matching కూడా చాలా కొత్తగా ఉంటుందండి. Super colours matching, full heavy stone work తో ఇంత బ్యూటిఫుల్ ఐటమ్. ప్రైస్ అయితే మీకోసం మళ్ళీ ఛాన్స్ ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నాను, ఎవరు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
బుధవారం స్పెషల్ లో కేవలం త్రీ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే.
Three twenty nine.
ఈ ఐటమ్ మీకోసం ప్రత్యేకంగా ఇస్తున్న ప్రైస్ కేవలం మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Prices అన్ని amazing.
so ఎవ్వరు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
బ్యూటిఫుల్ ప్రైసెస్, ఎక్కడ మార్కెట్ లో దొరకని ప్రైసెస్. సో మంచి మంచి మోడల్స్, మంచి మంచి వెరైటీస్ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకు డైలీ అప్డేట్ రూపంలో వస్తూనే ఉంటాయి. కంటిన్యూగా చూడండి, మంచిగా పర్చేస్ చేసుకోండి, మంచి లాభాలు పొందండి.
Yes sir.
ఓకేనా? నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ ఐటమ్ చూద్దాం.
Sure sir. Yes sir.
అస్సలు మిస్ అవ్వద్దు ఈ ఐటమ్ మటుకి.
సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్.
మస్తు అంటే మస్తు ట్రెండీగా నడుస్తుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
చూడండి, శారీ అంతా కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
ఓకే.
పళ్ళు కంప్లీట్ గా ఫుల్ టజిల్స్ వస్తుంది. శారీ అంతా కూడా గోల్డ్ డ్రాప్స్ వస్తుందండి. చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. దీనికి ఒక స్పెషల్ బ్లౌజ్ ఉంటుందండి. చూడండి, మీరు గమనించినట్టయితే బ్లౌజ్ సూపర్ అంటే super గా ఉంటుంది.
So work బ్లౌజ్ కాన్సెప్టెడ్లో మరొక డిజైన్,
బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. సో ఈ ఐటమ్ అయితే లక్కీ ఛాన్స్ ఐటమ్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి ప్రైస్ ఇస్తున్నాను చూడండి.
ఫుల్ థ్రెడ్ వర్క్ హ్యాండ్స్ అంతా కూడా.
బ్లౌజ్ ఎంత హెవీ వర్క్ వస్తుందో చూడండి. మంచి కలర్స్ కాంబినేషన్ తో ఈ బ్లౌజ్ వర్క్ కూడా రెడీ అయిపోయింది.
So green colour, purple,
six colours కూడా చాలా చాలా సూపర్ గా ఉంటాయండి. కలర్స్ కాంబినేషన్ చూడండి, అన్ని కూడా కొత్త combinations.
henna green,
Regular combinations ఎక్కడా కూడా మీకు మిక్స్ అవ్వదు.
okay, peacock green, wine colour.
అన్ని కూడా కొత్త కలర్స్ కాంబినేషన్స్ వస్తాయి చూడండి. regular గా వచ్చే కలర్స్ ఎక్కడ ఉండవు మీకు. అన్ని కూడా latest colours combinations.
Yes sir.
Eight colours special matching తో నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం ఇది three forty nine rupees మాత్రమే.
Pink, same price.
So beautiful collection, beautiful item, మస్తు ట్రెండీగా నడుస్తున్న ఐటమ్, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే ఈ special item. Eight colours special matching మీరు చూస్తున్నారు.
ఎనిమిది రంగులు, overall eight colours.
ఎయిట్ కలర్స్ కూడా చాలా అద్భుతమైన colour matching ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓకేనా?
Yes sir.
Next మరొక ఐటమ్ చూద్దాం.
Sure sir. Yes sir.
మరొక స్పెషల్ కలెక్షన్ చాలా మంది అడుగుతున్నారు.
So మరొక బ్యూటిఫుల్ update.
Complete గా లైట్ వెయిట్ ఉండాలన్నా, కంప్లీట్ లైట్ వెయిట్ ఉండాలా, పట్టు ఫీల్ ఉండాలా, మస్తుగా ఉండాలా.
Okay.
సో మీకోసం తెచ్చేసాము. చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది ఐటమ్. ఈ ఐటమ్ మాత్రం ఎవ్వరు మిస్ అవ్వద్దు, పట్టు Lovers ఎవ్వరు కూడా.
Yes sir.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్.
బార్డర్ ప్యాటర్న్ మధ్యలో అంతా కూడా పీకాక్స్ వచ్చినాయి.
టైట్ చేయి, టైట్ టైట్ చేయి, టైట్ చేయి.
అండ్ మనకంతా కూడా పట్టు వీవింగ్, డబుల్ బార్డర్.
పళ్ళు కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
Border లో కూడా, గ్యాప్ బోర్డర్ లో కూడా చాలా స్పెషల్ డిజైన్ వస్తుంది, పికాక్ డిజైన్.
అవును, పీకాక్ డిజైన్ వచ్చింది.
సో చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్.
సో నైస్.
ఈ ఐటమ్ కి బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఒకసారి బ్లౌజ్ కూడా మనం ఒకసారి లుక్ చేసేద్దాము.
ఓకే, సారీ అంతా లుక్ ఇదనమాట.
Blouse
So next వచ్చేసరికి మనకి బ్లౌజు, పళ్ళు వాచ్ చేసాం and blouse really nice.
blouse time. So eight colour special matching ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి. ఎయిట్ కలర్స్ కూడా అద్భుతంగా ఉంటాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ ఐటమ్ ని.
Okay.
కంప్లీట్ లైట్ వెయిట్ పట్టండి,
So lavender colour watch చేసామండి. అండ్ మనకి వచ్చరికి మంచి మిర్చి రెడ్, అలానే మనకి వచ్చరికి గ్రే కలర్ కాంబినేషన్ అండ్ మనకి నావీ బ్లూ కలర్ అండ్ మనకి peacock green colour and wine colour, అలానే మనకి పర్పుల్ షేడ్, పింక్, జామ్దాని పట్టు.
లేటెస్ట్ ఫ్యాబ్రిక్ అండి, జామ్తాని పట్టు అంటారు ఈ ఐటమ్ పేరు వచ్చేసి. చాలా లేటెస్ట్ ఫ్యాబ్రిక్ ఇప్పుడే మార్కెట్ లోకి వచ్చింది. సూపర్ సేల్ ఉందండి. కొత్తగా మీరు స్టార్ట్ చేయాలనుకుంటే బిజినెస్ స్టార్ట్ చేసేయండి ఇలాంటి ఐటమ్స్ తో, ఎందుకంటే మంచి మంచి ఐటమ్స్ మంచి మంచి లాభాలు వస్తాయి.
Yes sir.
ఈ జామ్తాని పట్టులో ఎయిట్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ అనేది మీరు చూస్తున్నారు. సో చూసారు కదా, beautiful colour matching, beautiful design.
Really design కూడా అదిరిపోయింది.
Price అయితే మీకోసం అందుబాటులో ప్రైస్ లో తెచ్చేసానండి. ఎంతో కాదు, చాలా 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 తక్కువ ప్రైస్ కేవలం. ఇది కూడా నేను మీకు అందిస్తున్న special price, price time three forty nine rupees మాత్రమే.
Special price కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే జామ్తాని పట్టు. సో సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు.
సూపర్గా ఉంది. Yes sir.
మంచి లాభం తీయొచ్చు ఇలాంటి ఐటమ్స్ లో, ఫ్యాన్సీ ఐటమ్స్ లో. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూద్దాం.
Sure.
మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి.
Yes sir.
Plain saris full హల్చల్ చేస్తున్నాయి, అది అందరికీ తెలుసు, మీకు తెలుసు, మాకు తెలుసు, అందరికీ తెలుసు. కానీ ప్లెయిన్ శారీస్ లో ఏం డిజైన్స్ ఉన్నాయి, కొత్త డిజైన్స్ ఏం వస్తున్నాయి అనేది ఇప్పుడు మనకి ఇంపార్టెంట్ అనమాట. సో ఫస్ట్ చూడండి, ప్లెయిన్ శారీ వస్తుంది, border thread వస్తుంది.
So plain sari.
సో ఇది అంతా రెగ్యులర్ గా ఉండేదే కదా. కొత్త ఏముందంటే కొత్త ఉంది, అదే blouse concept.
Yes sir.
First అయితే మనం శారీ ఓపెన్ చేద్దాము, తర్వాత బ్లౌజ్ ఏం మోడల్ వచ్చిందో చూద్దాం.
Sure sir.
Pure georgette లో వస్తుందండి.
సో మనకి మెటీరియల్ వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ ఉంటుంది. అలానే మనకి కట్ బార్డర్ ఉంటుంది. ఇందుకు ఇందులో స్పెషల్ వచ్చేసరికి డబల్ లేయర్స్ వస్తాయండి.
ఎస్, దీంట్లో వచ్చేసి కట్ బార్డర్ మీరు గమనించినట్టయితే జనరల్ గా అన్ని చోట్ల ఇట్లా బార్డర్ లో మీకు సింగిల్ వస్తుందండి, దీనికి డబల్ వస్తుంది, లేయర్ డబల్ వస్తుంది.
సింగిల్ వస్తుంది, డబల్ వచ్చింది.
దీంట్లో ఇమిటేషన్ కూడా వస్తుంది. మనం అయితే ప్యూర్ ఇస్తున్నాం మీకు.
ఓకే.
ప్యూర్ లో బ్లౌజ్ ఏమొస్తుంది ఇప్పుడు బ్లౌజ్ టైము,
సో ఇప్పుడు బ్లౌజ్ ఎలా వచ్చింది? ఇప్పుడు అన్ని కూడా బ్లౌజ్ కాన్సెప్ట్లు అలానే ప్లెయిన్ బాగా నడుస్తుంది కదా, ఆల్ ఓవర్ వర్క్ వచ్చిందండి.
బ్లౌజ్ టైం చూడండి, ఎంత heavy work, ఇలాంటి blouse, ఇలాంటి స్పెషల్ డిజైన్, ఎంత ప్రైస్ మీకోసం తెచ్చేసాను.
Yes sir. Sequence thread work nice. ప్రైస్ కూడా మనం కన్సిడర్ చేసుకోవాలి.
చాలా బ్యూటిఫుల్ ప్రైస్, చాలా చాలా తక్కువ ప్రైస్. ఫస్ట్ అయితే కలర్స్ చూడండి, కలర్స్ కూడా ఎట్లా ఉంటాయి అంటే మంచి బ్యూటిఫుల్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి.
So colours. Okay sir.
చూడండి, చాలా special colour matching వస్తుంది.
Yellow, white, అలానే మనకి వచ్చరికి రామా బ్లూ, అలానే మనకి వచ్చరికి brinjal colour, black colour, cherry pink, green colour, dark green.
eight Colours కూడా అల్టిమేట్ గా ఉంటుంది. ఎయిట్ కలర్స్ కూడా చాలా చాలా స్పెషల్ మ్యాచింగ్ ఉంటుంది. మీరు గమనించినట్టయితే దీంట్లో రెగ్యులర్ కలర్స్ అనేది ఎక్కడా లేవు.
అవును సార్, అవును. కలర్ కాంబినేషన్
బ్లాక్ తొందరగా రాదు, వైట్ తొందరగా రాదు, పెసర గ్రీన్ తొందరగా రాదు. చూడు, ఎల్లోలో కూడా స్పెషల్ కలర్ ఉంది, నావీ బ్లూ లో కూడా ఒక స్పెషల్ కలర్ ఉంది.
అవును, చెర్రీ పింక్ కూడా.
సో కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా కొత్తగా ఉంది, లేటెస్ట్ గా ఉంది. సో ఇలాంటి బ్యూటిఫుల్ ఐటమ్ అయితే అసలు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ ఉంది కదా. కానీ మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ తెలుసా?
అవును సార్, ఆల్ ఓవర్ వచ్చింది
కేవలం ప్రైస్ టైం three forty nine rupees మాత్రమే.
కేవలం. My god, prices super prices.
ఇలాంటి బ్యూటిఫుల్ ఐటమ్ మీకు ఇస్తున్న ప్రైస్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో అస్సలు మిస్ చేసుకోవద్దండి, ఛాన్స్ ఐటమ్స్, ఛాన్స్ ప్రైస్.
Yes sir.
మన గుంటూరు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఇస్తున్న బ్యూటిఫుల్ ప్రైసెస్. ఓకేనా?
సో గుంటూరులో షాప్ అయితే ఉంటుంది, గమనించండి.
నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాము. షిబోరి స్టైల్లో జనరల్ గా మీరు అన్ని చోట్ల ప్లేన్ చూస్తుంటారు. ప్లేన్ అంటే షిబోరి వస్తుంది, నెక్స్ట్ కంప్లీట్ గా షిబోరి డిజైన్ వస్తుంది.
కంప్లీట్ ప్లెయిన్ లాగా డిజైన్ వస్తుంది.
అవన్నీ కూడా డల్ డిజైన్స్ అంటారు, అంటే సెల్ఫ్ డిజైన్స్, డల్ డిజైన్స్ అంటారు.
ఓకే.
ఇప్పుడు నేను ఓపెన్ చేసేది మల్టీ మురుగా అంటారు.
మల్టీ మురుగా.
ఎస్, మల్టీ మురుగా అంటే కాన్సెప్ట్ అర్థం ఏంటంటే, ఇప్పుడు నేను ఓపెన్ చేస్తే మీకు ఆల్రెడీ అర్థమైపోతుంది.
Okay sir.
ఐటమ్ గమనించినట్టయితే ఎండింగ్ లో ఇది ఫస్ట్ బ్లౌజ్ చూస్తున్నారు.
ఓకే. సో బ్లౌజ్ కలర్ఫుల్ బ్లౌజ్ అండి, షుబురి షేడ్లు.
ఇది బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ ఎంత స్పెషల్ గా ఉందో, ఎంత special blouse.
సో బ్లౌజ్
So multi Muruga అంటే ఏంది జనరల్ గా మీకు ఇలాంటి కాంబినేషన్స్ ఎలా వస్తాయి అంటే చూపిస్తా.
ఓకే.
ఫస్ట్ అయితే శారీ డిజైన్ చూడండి.
సో శారీ అంతా కూడా మనకి స్టార్టింగ్ నుంచి డిజైన్ అనేది వాచ్ చేయండి. బ్లౌజ్ చూసాం, ఇప్పుడు డిజైన్ చూడండి ఎంత కలర్ఫుల్ గా, ఒక లైన్ అంతా బాందిని.
యాక్చువల్ గా మీకు శారీ అంతా కూడా మీరు చూసే ఇలాంటి డిజైన్స్ అన్ని కూడా ఇట్లా వస్తాయి.
ఈ బాందిని ఒకటే.
ఇలా ఈ బాందీ స్పెషల్ ఇట్లానే వస్తుంది శారీ అంతా.
అవును,
మల్టీ మురుగా అంటే స్పెషల్ చూడండి, మల్టీ అంటే మల్టీ కలర్స్ కాంబినేషన్స్ తో వస్తుంది ఐటమ్, మస్తు ఉంటుంది.
మధ్యలో ఇది.
క్లాత్ కూడా ఇది ఒరిజినల్ అండి.
Yes sir.
Border అంతా కూడా క్రష్ వస్తుంది స్పెషల్ గా, అట్లాగే శారీలో కూడా క్రష్ వస్తుంది.
అవును
జనరల్ గా మీరు గమనించిన ఇలాంటి శారీస్ అన్ని బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఉంటుంది.
అవును,
సో మల్టీ మురుగా స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
బ్లౌజ్ something.
సో ఇలాంటి స్పెషల్ మల్టీ మురుగాని అసలు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. కానీ నేను మళ్ళీ మీకు ఇస్తున్నాను ఒక జబర్దస్త్ chance price.
Wow, okay.
Colours matching చూద్దాము.
Navy blue open pick, grey colour అండి,
కలర్స్ మ్యాచింగ్ మటుకి అల్టిమేట్ ఉంటుంది, చాలా చాలా special గా ఉంటుంది.
dark tomato red, గ్రీన్.
చాలా క్వాలిటీ కూడా చాలా హెవీ ఉంటుందండి, చాలా హెవీ ఉంటుంది, సూపర్ క్వాలిటీ ఉంటుంది, మస్తు క్వాలిటీ.
హెవీ క్వాలిటీ. కస్టమర్స్ నుంచి మీకు రిమార్క్ అనేదే రాదండి.
ఇలాంటి ఐటమ్ లో కనుక మీకు బాక్స్ లో వస్తే నాలుగు వందల యాభై రూపాయల పైన ఉంటుంది.
Okay,
so ఇది లూజ్ ప్యాకింగ్ లో వస్తుందండి, కవర్ ఫోటోతో వస్తుంది.
okay,
ఈ item eight colour special matching తో మల్టీ మురుగా నేను మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ బుధవారం స్పెషల్ ఆఫర్ లో కేవలం మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
super price.
కేవలం త్రీ ఫిఫ్టీ నైన్ కే మల్టీ మురుగా, అస్సలు మిస్ చేసుకోవద్దు.
Wednesday offers super.
చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా హెవీగా ఉంటుంది.
Okay sir.
So next మరొక పట్టు ఐటమ్, చాలా మంది అడుగుతున్నారు లైట్ వెయిట్ పట్టు ఐటమ్ అని.
అవును
సో ఒకటి షేర్ చేశాను కదా జామ్దాని పట్టు.
అవును,
నెక్స్ట్ మరొక ఐటమ్ కూడా ఇప్పుడే రీస్టాక్ అయిపోయింది, ఒకసారి అది కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను.
Sure sir.
Pure copper వస్తుందండి బార్డర్ అంతా కూడా
సో ఇప్పుడే లాంచ్ అయినటువంటి స్పెషల్ పట్టు శారీలో స్పెషల్ డిజైన్.
స్పెషల్ సూపర్ ఉంటుంది.
Okay sir.
Actual గా ఇది ఒరిజినల్ శారీ వచ్చేసి పన్నెండు వందల రూపాయలు యాక్చువల్ గా ఒరిజినల్ శారీ.
ఓకే
ఆ ఒరిజినల్ శారీ తీసుకొని మన సూరత్ లో దాన్ని కాపీ కొట్టించాం. యాక్చువల్ గా మనం కంచిపట్టు శారీస్ కూడా అంతే, పదివేలు పదిహేను వేలు తీసుకెళ్లి దాన్ని కాపీ కొట్టించి మూడు వేలు నాలుగు వేలు తప్పించేస్తాం.
okay
సో ఇది కూడా అంతే బ్యూటిఫుల్ మ్యాచింగ్.
ఓకే,
పన్నెండు వందల రూపాయల శారీని డిజైన్ అయితే యాస్టీజ్ ఉంటుంది, బార్డర్ కూడా యాస్టీజ్ ఉంటుంది.
as it is.
మనమైతే మన స్టైల్లో మనం ఇచ్చే బెస్ట్ క్లాత్ లో best క్వాలిటీలో మనం అయితే తయారు చేయించాము.
Okay
బయట అయితే హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడా దొరకదు, Hundred percent ఎక్కడా దొరకదు.
okay sir.
ఇది మన ఓన్ క్రియేషన్ ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వస్తుంది. ప్రైస్ కూడా మంచి ప్రైస్ ఇస్తాం మీకు.
సో పళ్ళు, బ్లౌజ్ నైస్, క్లాసీగా ఉందండి డిజైన్.
లాస్ట్ ఎండింగ్ మీరు చూసేది blouse, next పళ్ళు.
Yes sir, blouse
శారీ అంతా కూడా చూడండి ఎంత క్లాసీగా ఉంటుందంటే అంత క్లాసీగా ఉంటుంది.
Okay, very classy.
ఒరిజినల్ ఐటమ్ ఎలా ఉంటుందో పన్నెండు వందల రూపాయలు పట్టు చీర సేమ్ యాస్టీజే ఉంటుంది. వన్ పర్సెంట్ కూడా రిమార్క్ ఉండదు. మీరు చెబితే తప్పితే. అట్లాగే మీరు అమ్ముకునే వాళ్ళు కూడా ఇలాంటి Items లో మంచి ప్రాఫిట్ తీయొచ్చు.
Yes sir.
బయట దొరకదు, బయట అమ్మరు. ఒకవేళ దొరికినా ఈ ప్రైస్ కి హండ్రెడ్ పర్సెంట్ దొరకదు.
పొరపాటున కూడా రాదు.
సో అలాంటి స్పెషల్ ఐటమ్ సరే కదా, అట్లా ఉంది ఐటమ్ చాలా స్పెషల్ గా.
చాలా బాగుంది సార్ అసలు, వెరీ నైస్.
దీనిలో కలర్ మ్యాచింగ్ చూద్దాము, ఇంకా అదిరిపోతుంది కలర్ మ్యాచింగ్.
ఓకే,
మొత్తం కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా డీసెంట్ లుక్ ఉంటుంది.
డీసెంట్ విత్ మనకి కొంచెం రేడియేషన్ కలర్స్ లాగా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి.
ఈ ఐటమ్ మనకి అస్సలు మిస్ చేసుకోవద్దు.
పర్పుల్ green కొంచెం బాగున్నాయి.
Six colour special మ్యాచింగ్ తో వస్తుంది.
Yes sir.
యాస్టీజ్ గా న్యూ సేమ్ యాస్టీజ్ గా ఒరిజినల్ లో ఏం కలర్ చార్ట్ వస్తుందో అదే సూపర్ కలర్ చార్ట్ దింపేశాము.
ఓకే,
మస్తు అంటే మస్తు ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా ఫైన్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది. సో ఇలాంటి మంచి క్వాలిటీ, ఇలాంటి మంచి ఐటమ్ మీకు ఎంత ప్రైస్ కి ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? సో ప్రైస్ టైం చెప్పేస్తున్నాను.
ప్రైస్ కూడా. Yes sir,
ఈ బ్యూటిఫుల్ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్, ఓకేనా?
స్పెషల్ ప్రైస్.
ఎస్ చెప్తాను అది కూడా.
Okay,
next కొత్తగా చూసే వాళ్ళైతే చక్కగా మీరు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదు షాప్ కి రావాలనుకుంటే చక్కగా గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్.
గుంటూరులో.
చక్కగా షాప్ అయితే విజిట్ చేయండి. Next this price time చాలా హ్యాపీగా ఉంది ప్రైస్ చెప్పడానికి.
Yes sir. ఓకే,
మీరు కూడా మంచి ప్రాఫిట్ తీయొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. కేవలం నేను మీకు ఇస్తున్న special price three fifty nine rupees మాత్రమే.
బాబోయ్.
కేవలం మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అస్సలు మిస్ చేసుకోవద్దు.
సో నిజంగానే మిస్ అవ్వరు.
ఎందుకంటే మీరు జనరల్ గా కొత్త కలెక్షన్ కొనటం వేరు, లాభాలు వచ్చే కలెక్షన్ కొనటం వేరు, రెండు ఒకటి కాదండి.
ఎస్ సార్. అవును, వేరియేషన్ ఉంది. అవును,
కొత్త కలెక్షన్ వంద రకాలు వస్తాయి. కొత్త కలెక్షన్ లో లాభాలు వచ్చే కలెక్షన్ టెన్ పర్సెంటే ఉంటాయి.
వెతికి పట్టుకోవాలి.
వంద రకాల కలెక్షన్స్ కొత్తవి వస్తాయి, లాభాలు వచ్చే కలెక్షన్ టెన్ పర్సెంట్ ఉంటాయి.
నిజమే.
అలాంటి లాభాలు వచ్చే కలెక్షన్స్ మన గుంటూరులో సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతాయి. సో ఇలాంటి చైన్స్ ఐటమ్స్, మంచి లాభాలు వచ్చే ఐటమ్స్ ఖచ్చితంగా మన దగ్గరే దొరుకుతాయి, బయట ఎక్కడా దొరకవు. కావాలంటే చెక్ చేసుకోండి, ఫొటోస్ కూడా ఎవరికైనా ఫార్వర్డ్ చేసుకోండి. కేవలం మనం ఇస్తున్న స్పెషల్ ప్రైస్ three fifty nine rupees మాత్రమే.
కేవలం మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు.
అది కూడా మన దగ్గరే ఉంటుంది, మన ఓన్ Creation కాబట్టి ఎంతైనా రేటు పెట్టచ్చు, ఎంతైనా లాభం తీసుకోవచ్చు అనే ఉద్దేశం మన దగ్గర ఉండదు.
Yes sir.
మనం ఎంత లాభాలతో కూడిన నిజాయితీ గల వ్యాపారం అనేది మనం చేస్తున్నాము నిజంగా న్యాయబద్ధంగా.
Yes sir,
సో నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
మాత్రమే.
సెలబ్రిటీ స్టైల్ మీ అందరికీ తెలుసు కదా, మనం ఒకసారి బ్యాంబో జూట్ సెలబ్రిటీ స్టైల్ మనం ఒకసారి ఇంట్రడక్షన్ చేసాము, ఆ బాక్స్ లో అమ్మాము.
అవును సార్.
Around five hundred five twenty change అమ్మినట్టున్నాం, idea లేదు నాకు. ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయ్యింది కొత్త డిజైన్ తో.
కొత్త డిజైన్తో.
యా కొత్త డిజైన్ తో సెలబ్రిటీ సెలబ్రిటీ స్టైల్ చాలా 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 ఇలాంటి చూస్తే ఏం అర్థం కాదు, మీరు అమ్మేటప్పుడులో తెలుస్తుంది ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్స్, లేదంటే ఎవరైనా కట్టుకున్నప్పుడు తెలుస్తుంది.
ఓకే, అవును. ఎస్ సార్, ఆ లుక్ ఏంటనేది.
అరే అన్న షాప్ లో చూసామే ఆ రోజు తీసుకోమంటే నేను తీసుకోలేదే అని అప్పుడు అనుకుంటారు. వేరే మీ పక్కన షాప్ వాళ్ళు, మీ పక్కన ఇంటి దగ్గర వాళ్ళు అమ్మేస్తా ఉంటే అరే అప్పుడు మిస్ అయ్యావి అన్న చూపిస్తే నచ్చలేదన్నాం, బాగాలేదన్నాం అనుకుంటారు కదా, అప్పుడు తెలుస్తుంది.
ఇంటి పక్కన వాళ్ళు పెట్టుకుంటే. ఓకే.
టేస్ట్ ఉండాలా, కలెక్షన్ లో కూడా మంచి టేస్ట్ ఉండాలి. సో బ్యాంబో జూట్ అండి, మంచి సెలబ్రిటీ స్టైల్, చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
చక్కగా ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా మంచి హల్చల్ చేస్తుంది ఐటమ్. మస్త్ అంటే మస్తు ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి, మొత్తం కూడా కంప్లీట్ గా లైట్ వెయిట్ జూట్ మీద వస్తుంది. చాలా చాలా స్పెషల్ design.
With మనకి Thread and choco sequence అనేది ఆల్ ఓవర్ సారీ అంతా ఉంటుందన్నమాట. అండ్ మనకి టాజిల్స్ అనేది ఎటు ఉన్నాయి పళ్ళుకి వచ్చేసరికి.
Special blouse
so blouse complete గా జార్జెట్ మీద మనకి బార్డర్ అంతా కూడా ఇలా వేవ్స్ ప్యాటర్న్ లో థ్రెడ్ వర్క్ వచ్చింది కలర్ఫుల్ గా. అక్కడక్కడ మనకి బుట్టి వర్క్ అయితే ఉందన్నమాట. Really nice pink.
full heavy వస్తుందండి.
Yes sir.
Blouse కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. లైట్ వెయిట్ లో వస్తుంది. ఇది స్పెషల్ గా పౌచ్ ప్యాకింగ్ లో కూడా వస్తుంది.
Oh pouch packing కూడా.
పౌచ్ ప్యాకింగ్ లో చూపిస్తాను.
లెవెండర్, అలానే మనకి పింక్ కలర్, అలానే మనకి లక్స్ గ్రీన్, అలానే మనకి లెమన్ ఎల్లో కలర్, అలానే మనకి వచ్చరికి పిస్తా green and light baby pink.
so special గా ఇట్లా పౌచ్ Packing లో వస్తుందండి.
Okay sir.
చాలా చాలా స్టైల్ గా ఉంటుంది ఐటమ్ కూడా.
Oh
కేవలం మనం ఇస్తున్నాము ఛాన్స్ ప్రైస్ కేవలం బుధవారం స్పెషల్ వీడియోలో కేవలం four forty nine నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలకే ఈ స్పెషల్ బ్యాంబో జూట్ ఐటమ్ అస్సలు మిస్ చేసుకోవద్దు, Super గా ఉంటుంది.
prices super. Yes sir.
సో రీసెల్లర్స్ కి మంచి బెనిఫిట్ వచ్చే ఐటమ్స్. సరే, ఇప్పుడు మనం ఫ్యాన్సీ చూసాం కదా, ఇప్పుడు క్యాటలాగ్స్ లోకి వెళ్ళిపోదాం.
Sure sir. Please బాబు ఒక్క.
Special So జిమ్మిచూలో స్పెషల్ తెచ్చేసాను మీకోసం.
Okay sir.
చాలా చాలా ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ స్పెషల్ బ్లౌజ్ తో. ఇది ఒరిజినల్ జిమ్మిచూ వస్తుందండి.
ఓకే, ప్యూర్ మెటీరియల్ ఉంటుంది, ఫస్ట్ క్వాలిటీ ఉంటుందండి. అండ్ బ్లౌజ్ ఇంకా స్పెషల్గా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ సారీ అయితే ఒక లుక్ అయితే వేసేయండి. సో మన గుంటూరు city market, Surat Bombay discount store, shop numbers నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు.
శారీ అంతా కూడా కంప్లీట్ గా ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు చూపిస్తున్నాను.
పళ్ళు కూడా డిఫరెంట్ టాజల్స్ వచ్చినాయి.
ఫుల్ అంటే full work, Complete గా స్టోన్ వర్క్ వస్తుంది.
Yes sir.
అది కూడా శారీ అంతా.
అంతా కూడా.
ఓకేనా? నెక్స్ట్ స్పెషల్ బ్లౌజ్ చూద్దామా?
Yes sir, ready.
చాలా మంది అడుగుతున్నారు డిజిటల్ బ్లౌజెస్ కావాలని. ఓ బ్లౌజ్ చూడండి ఎంత పెద్దగా ఉందో.
Okay sir.
Special blouse చూడండి ఎంత స్పెషల్ గా ఉందో. సో జిమ్మిచూలో ఫుల్ స్పెషల్ గ్రాండ్ లుక్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇప్పుడైతే మనం కలర్స్ మ్యాచింగ్ ఒకసారి వాచ్ చేద్దాం.
Okay sir. And snuff shade అండి. అలానే మనకి వస్తుంది ఇవన్నీ కూడా డిఫరెంట్ ఇంగ్లీష్ కలర్ చార్ట్స్ అనమాట. లైట్ లెవెండర్ మిక్సప్, అలానే మనకి స్కై కలరు, అలా డిఫరెంట్గా ఉంటాయి అనమాట. విత్ మనకి మెటాలిక్ కలరు, దూపియానా colour.
Six colours కూడా ధూమ్ ధామ్ గా రెడీ అయిపోయినాయి బుధవారం స్పెషల్ డిజైన్స్ లో. బ్యాగ్ లాగు క్యాట్ కాంబోలో వస్తుందండి ఈ Item వచ్చేసరికి.
Yes sir.
ఈ ఐటమ్ నేను మీకు ఇస్తున్న స్పెషల్ price కేవలం ఫోర్ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే.
Price price my గాడ్,
నాలుగు వందల ఎనభై తొమ్మిది రూపాయలకే Jimmy Choo digital blouse special.
super ప్రైస్ అదిరిపోయింది ఫైనల్లో.
So అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్. అట్లాగే ఇంకా రకరకాల మోడల్స్, రకరకాల వెరైటీస్ మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం.
Sure sir.
మరొక క్యాట్లాగ్ చూసేలోపు లెహంగా స్పెషల్ ఇప్పుడే జస్ట్ ఓపెన్ చేశారు మన వాళ్ళు.
Lehenga special. So next వచ్చే శ్రావణ మాసానికి ఇలాంటి కలెక్షన్ చాలా నీడ్ ఉంటుందండి మన అందమైన యువరాణులకి. సో కలెక్షన్ చూడండి ఎంత ధూమ్ధామ్ ఉందో.
చూడండి, మొత్తం కూడా ఫుల్లీ స్పెషల్ వర్క్ వస్తుంది.
బార్డర్లో డబల్ బార్డర్లో డబల్ డిఫరెంట్ వర్క్ అనమాట. అసలు చాలా షైనింగ్ ఉందండి. సో ఈవినింగ్స్ పూట అట్లా బయటకు వెళ్ళేటప్పుడు కానీ టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు కానీ చాలా బాగుంటుంది.
బ్లౌజ్
బ్లౌజ్ కూడా అదిరిపోయింది వర్క్ అసలు.
Blouse
Back neck super, very nice sir.
sir మళ్ళీ చూడండి, దీనికి స్పెషల్ కాంట్రాస్ట్ ఉంటుందండి.
Okay sir.
ఏది దాన్ని ఏమంటారు, పైట ఓని.
ఓణి ఓణి
దీనికి వచ్చేసరికి
ఎస్ సార్. వావ్, మంచి సిల్వర్ ఫినిషింగ్ ఫుల్ అంతా కూడా మనకి cut work and cut border వచ్చింది. విత్ మనకి వచ్చరికి పెద్ద స్టోన్ వర్క్ కూడా వచ్చింది. మధ్య మధ్యలో కూడా బుటాస్ వచ్చింది. ఆల్ ఓవర్ ఫోర్ సైడ్స్ మనకి కట్ బార్డర్ వచ్చిందండి. అసలు ఇలాంటి కాంబినేషన్స్ ఇంత సిల్వర్ అసలు చాలా యూనిక్ గా స్పెషల్ గా ఉంటారు. వెరీ నైస్ అండి. ఇది మనకి బాటమ్ కి లోపల ఇన్నర్ లైనింగ్ వస్తుంది. సో మనకి వేసుకుంటే పిక్ అయితే ఇలా ఉంటుంది అనమాట.
వేర్ చేస్తే మేడం, వేర్ చేస్తే ఇలా ఉంటుంది. మొత్తం కూడా స్పెషల్ ఫోర్ కలర్స్ తో వస్తుంది.
Yes sir.
అన్ని ఓపెన్ చేయట్లేదు, కాస్ట్లీ ఐటమ్ కదా.
So lavender and మనకి గ్రీన్ కలర్.
green colour
వావ్, నెమలి పింఛం.
ఇది ఫోర్ వస్తే ఫోర్ తీసుకోవాల్సిన అవసరం లేదు.
ఎస్ సార్.
స్పెషల్ ఆఫర్ కింద టూ అయినా తీసుకోవచ్చు, రెండు అయినా తీసుకోవచ్చు.
రెండైనా సపోర్ట్ ఇస్తున్నాము.
సెకండ్ డిజైన్ ఉంది, అది కూడా ఓపెన్ చేశాక ప్రైస్ చెప్తాను మీకు.
Sure sir. Yes sir.
Two collections ready అని చెప్పాం కదా.
Two designs.
Second collection
Okay, second design crush వచ్చింది. ఫుల్ థ్రెడ్ వర్క్ అండి. ఇది వీవింగ్ కాదు, మొత్తం ఆల్ ఓవర్ మనకి థ్రెడ్ బుటా వర్క్ అనమాట. అలానే మనకి అంతా కూడా స్టోన్ వర్క్ కూడా వచ్చింది. బార్డర్ కాంట్రాస్ట్ లో వర్క్ వచ్చింది, గమనించండి.
బ్లౌజ్
సెల్ఫ్ కాదు. బార్డర్ వచ్చేసరికి పట్టు మెటీరియల్ మీద మనకి అంతా కూడా బ్యాక్ నెక్ అంతా ఫుల్ వర్క్ అసలు.
బ్లౌజ్ సో ఇది సెకండ్ డిజైన్.
ఎస్ సార్, చాలా బాగుంది.
సో సపోర్ట్ చేద్దాము, నాలుగు తీసుకోవాల్సిన అవసరం లేదు.
మంచి గ్రీన్.
ఒక సెట్ కి నాలుగు వస్తే రెండైనా తీసుకోవచ్చు.
Sure sir.
ఒకనా రెండు చాయిస్ అనేది మాది ఉంటుంది. నాలుగు కలర్స్ చూపించాను కదా, ఎనీ టూ అనేది నాలుగు కలర్స్ చూపించి ఎనీ టూ మేము పంపిస్తాం, మీరు సెలెక్ట్ చేసుకోవద్దు.
Okay sir.
ఎందుకంటే చెప్పలేము కస్టమర్ కి ఎట్లా ఏంటి అనేది, కస్టమర్ నీడ్ని బట్టి మనం పంపిద్దాము.
Sure sir.
Sir ఇది పట్టుకోమా.
ఓ దుపట్టా ఓనీ వచ్చేసరికి మనకి కంప్లీట్ కాంట్రాస్ట్ లో వచ్చిందండి. ఇప్పుడు గ్రీన్ కి మనకి లెవెండర్ ఉంది కాబట్టి పక్కా లెవెండర్ లో మనకి వచ్చేసరికి ఓనీ అనమాట. రియల్లీ నైస్, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫిదా అండి. వెరీ నైస్ కాంబినేషన్స్, చాలా అంటే చాలా బాగున్నాయి.
ఇప్పుడు colours matching
Yes sir.
Any two మీరు సెలెక్ట్ చేసుకోవద్దు.
Grey, purple.
రేట్ అది చెప్తాను, నచ్చితే గనక ఏ టూ అయినా రావచ్చు.
Yes sir.
ఎందుకంటే లేదనుకో అందరూ బ్లూని అడుగుతారు, లేదంటే అందరూ గ్రీన్ అడుగుతారు, లేకపోతే అందరూ పర్పుల్ అడుగుతారు, అందరూ ఈ కొత్త కలర్ వచ్చింది ఇది అని అడుగుతారు. కన్ఫ్యూజ్ అయిపోతాం. అందరికీ ఒకటే కలర్ అంటే మనం సప్లై చేయలేము.
అవును.
సో నాలుగు బ్యూటిఫుల్ గా ఉన్నాయి కాబట్టి మీరు రెండైనా బుక్ చేసుకోండి, హోల్సేల్ ప్రైస్ కి ఇస్తాను. ఎనీ టూ అనేది నేను సెలెక్ట్ చేసి పంపిస్తాను.
Sure sir.
ఓకేనా? మీరైతే ఇప్పుడు ఫస్ట్ డిజైన్ చూస్తున్నారు, చక్కగా ఫస్ట్ డిజైన్ చూడండి. ఫస్ట్ డిజైన్ లో కలర్ మ్యాచింగ్ అంతా ఒకసారి లుక్ చేయండి కొంచెం కిందకను. నిదానంగా చూసుకోండి, నీట్ గా చూసుకోండి, మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వద్దు.
Okay. So నా
రెండు designs ఉన్నాయి. First design madam, first design చూడండి.
okay sir. So navy blue red colour combination, అలానే purple green colour combination, grey with మనకి వచ్చరికి వైలెట్ షేడ్ అండి. అలానే మనకి గ్రీన్ విత్ మనకి లెవెండర్. ఇవి మనకి ఫస్ట్ డిజైన్ లో four colours.
ఈ ఐటమ్ వచ్చేసరికి అండి ఎనీ Two తీసుకుంటే ఒక్క దాని విలువ వచ్చేసి పన్నెండు వందల రూపాయలు పడుతుంది.
Okay sir.
ఓకేనా? ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది ఈ ఐటమ్ వచ్చేసి కాస్ట్.
Okay.
చూస్తారు కదా.
Yes sir.
ఇప్పుడు సెకండ్ డిజైన్ ప్రైస్ టైం చూద్దాం.
Okay, second design అసలు వెరీ వెరీ నైస్.
second design చూడండి, నాలుగు beautiful గా ఉంది.
ఫోర్ కూడా సూపర్ గా ఉంది.
చాలా బాగున్నాయి.
ఇది వచ్చేసరికి మీకు ప్రైస్ టైం వచ్చేసి ట్వెల్వ్ నైన్టీ నైన్ పడుతుంది.
So green blue twelve ninety nine.
ఓకేనా? చూడండి, మొత్తం కూడా చాలా స్పెషల్ గా ఉంది. బ్లౌజ్ కూడా హెవీ వర్క్ వస్తుంది.
అవును.
ఈ item twelve ninety nine. Any two అనేది మేము సెలెక్ట్ చేస్తామండి, మీరు సెలెక్ట్ చేసుకోవద్దు.
Okay sir.
ఎందుకంటే నాలుగు కూడా సూపర్ గా ఉన్నాయి. మళ్ళీ మన సెలక్షన్ ఇచ్చామనుకోండి, అందరూ అదే కలర్ అడుగుతారు, లేదంటే అందరూ ఇదే కలర్ అడుగుతారు, అప్పుడు మనకి ఇబ్బంది అయింది.
అవును.
సో ఎనీ టూ, ఓకేనా? చూసుకుంటున్నారు, twelve ninety nine any two.
Yes sir.
చూసారు కదా, మనం చెప్పాం కదా ఒక క్యాటలాగ్ స్పెషల్ ఉందని. క్యాటలాగ్ స్పెషల్ కూడా ఈరోజు ఓపెన్ చేస్తున్నాం.
Sure sir.
Okay.